ఓకే, బాపట్ల ప్రజలందరికీ విజ్ఞప్తి. మన బాపట్ల పట్టణంలో సుమారు సిక్స్ మంత్స్ నుంచి plastic single use plastic government norms ప్రకారం మన వ్యాపారస్తులతోనూ అదేవిధంగా పబ్లిక్తోనూ అందరికీ అవేర్నెస్ క్రియేట్ చేసి మన బాపట్ల పట్టణంలో సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అనేది అందరి కోఆపరేషన్స్తో మనం బ్యాన్ చేయడం జరిగింది. అదేవిధంగా మన మున్సిపల్ ఎంప్లాయీస్ ప్రతి వార్డు, ప్రతి షాప్ దగ్గరికి వెళ్ళి ఎవరెవరు ఈ దీని మీద డిపెండ్ అయి ఉన్నారో వాళ్ళకి అవేర్నెస్ తీసుకొచ్చి ఒక నాలుగు నెలల ముందు నుంచినే మనం బ్యాన్ చేస్తున్నాం. దీనికి పబ్లిక్, వ్యాపారస్తులు స్వచ్ఛందంగా, మన జనరల్ స్టోర్ వ్యాపారస్తులు కానీ అసోసియేషన్స్ కానీ వాళ్ళంతా వాళ్ళే స్వచ్ఛందంగా వచ్చి మన బాపట్ల పట్టణంలో ప్లాస్టిక్ అనేది single use plastic government norms ప్రకారం వన్ ట్వంటీ మైక్రాన్స్ తక్కువ ఏదో అన్ని స్వచ్ఛందంగా వాళ్ళు షాప్స్ నుంచి బంద్ చేసుకుని దాని బదులు మనకు బయోడిగ్రేడబుల్ ఏ ఉన్నాయో సంచులు అదే వాడుతున్నారు. అదేవిధంగా మన పట్టణంలో ఎక్కడైనా సరే కొంచెం మన పబ్లిక్ చీరాల నుంచి కానీ, కర్ణపాలెం నుంచి కానీ, వెదురుపల్లి నుంచి కానీ వేరే వాళ్ళు ఎవరైనా తెచ్చినా కూడా మన మున్సిపల్ స్టాఫ్ ఇన్స్పెక్షన్ చేసి పబ్లిక్ ఇబ్బంది లేకుండా వాళ్ళ మీద వెయ్యి రెండు వేల రూపాయలు ఫైన్ చేసి దాన్ని కంపల్సరీ ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నాం. ఈరోజు మన పట్టణంలో ఒక హోల్సేల్ షాప్స్ నాలుగైదు ఉన్నాయి. ఆ నాలుగైదు హోల్సేల్ షాప్స్ను రిక్వెస్ట్ చేశాం. మోస్ట్ ఆఫ్ the persons మన పట్టణంలో ఈ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ బ్యాన్ చేశారు. కానీ మన ఒక షాప్ వ్యక్తులు అదే పనిగా మనకు మన ఇంప్లిమెంట్ చేస్తున్న ఈ plastic one mic one twenty microns కన్నా తక్కువ ఉన్న మనం ప్లాస్టిక్ను బ్యాన్ చేసిందని ఇంటెన్షనల్గా అమ్మి పబ్లిక్ను కొంచెం ఇబ్బంది పెడుతుంటే మన స్టాఫ్ ఆల్రెడీ మూడు నాలుగు సార్లు వాళ్ళ షాప్ మీద మనం రైడింగ్ చేసాం, వాళ్ళకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసాం. వాళ్ళు మన షాప్లో కాకపోతే ఇంట్లో పెట్టుకున్నా కూడా క్లియర్గా వాళ్ళకి పిలిచి ఒక మూడు నాలుగు సార్లు ఈ ఫోర్ మంత్స్లో తెలియజేయడం జరిగింది. మొత్తం ఊరంతా బంద్ చేసినప్పటికీ వాళ్ళు ఒక్కరే షాప్లో పెట్టుకుని అమ్మడం అనేది మనందరికీ బాధాకరం. ఆ తర్వాత వాళ్ళను మనం రిక్వెస్ట్ చేసి అమ్మద్దండమ్మ, ఏ వ్యాపారం చేసుకున్నా మాకు ఇబ్బంది లేదు, ఖచ్చితంగా ఈ ప్లాస్టిక్ అనేది మన బాపట్ల పట్టణంలో అందరూ ఫాలో అవుతున్నారు, రైతులు పబ్లిక్ అందరూని వాళ్ళకి తెలియజేశాం. కానీ వాళ్ళు ఇంటెన్షనల్గా అమ్మి ఈ గవర్నమెంట్ ఇంప్లిమెంట్ చేస్తున్న మన పబ్లిక్ అందరూ కోఆపరేట్ చేస్తున్న ఈ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ను వైలేట్ చేయడం అనేది ఇబ్బందికరమే. ఈరోజు మనం మన పారిశుద్ధ కార్మికులు అదేవిధంగా శానిటేషన్ సిబ్బంది ఇన్స్పెక్షన్ చేయడానికి పోతే అడ్డపడము, మళ్ళా ఈ గవర్నమెంట్ రూల్స్ను వైలేట్ చేస్తూ ఉన్నారు. కాబట్టి మన అందరికీ పబ్లిక్ ఒకటే. ఎందుకంటే మన బాపట్ల పట్టణంలో ఇప్పటి వరకు వన్ ట్వంటీ మైక్రాన్స్ కన్నా తక్కువ ఉన్న ప్లాస్టిక్ను అందరి సహకారంతో మనం అవాయిడ్ చేయగలుగుతున్నాం. కాబట్టి మీరందరూ కోఆపరేట్ చేసి ఖచ్చితంగా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అనేది మన బాపట్ల పట్టణంలో హండ్రెడ్ పర్సెంట్ అవాయిడ్ చేయడానికి తోడ్పడతారని కోరుతున్నాను. Thank you.
Sir, ఏం లేదు సార్.
ఎటువంటి గోడౌన్స్ ఉన్నాయని ఎటువంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా మన పట్టణ పరిధిలో ఉండే అన్నిటి మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా కొంతమంది మన బాపట్ల పట్టణంలో కాకుండా బయట రూరల్ ఏరియాలో కానీ, చీరాల మున్సిపాలిటీలో కానీ, కట్నపాలెంలో కానీ ఉన్నాయని చెప్తున్నారు. అటువంటి విషయాన్ని కూడా మనం హైయర్ ఆఫీసర్ల దృష్టికి తీసుకెళ్లి, ఎందుకంటే మన పట్టణ సరిహద్దుల్లో రూరల్ ఏరియాలో ఎవరైనా పెట్టి అమ్ముతా ఉంటే ఇమీడియట్గా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లి అటువంటివి కూడా బ్యాన్ చేసి మన, ఎందుకంటే సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అనేది హండ్రెడ్ పర్సెంట్ అవాయిడ్ చేయడానికి అన్ని రకాల తోడ్పడాలని కలెక్టర్ గారికి కూడా మనం లెటర్ రాయడం జరుగుతుంది. కాబట్టి మన సరౌండింగ్స్ లో కాకుండా మన డిస్టిక్ లో కూడా ఈ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అనేది బ్యాన్ చేయడానికి ఖచ్చితంగా ఈ మీరు తీసుకొచ్చిన విషయాన్ని కలెక్టర్ గారి నోటీస్కి ఇచ్చి అంతలకై కంపల్సరీ ఇంప్లిమెంట్ చేయడానికి ప్రయత్నం చేయడం జరుగుతుంది.
సార్, వాళ్ళ మీద ఏమైనా కేసు ఏమైనా నమోదు చేశారా?
వీళ్ళ మీద ఇప్పుడు మీ విధులకు ఆటంకం చేసి అన్ని చేశారు కాబట్టి మీరు ఏమన్నా లీగల్గా చర్యలు తీసుకుంటున్నారా?
అంటే ఇప్పుడు ఈరోజు జరిగిన విషయము ఖచ్చితంగా మన పోలీసు దృష్టికి తీసుకెళ్ళాము. ఇమ్మీడియట్గా సీఐ గారితో మాట్లాడాను. వాళ్ళు కూడా హైయర్ హైయర్ ఆఫీసర్ల దృష్టికి తీసుకెళ్లి దీని మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటామని సీఐ గారు హామీ ఇవ్వడం జరిగింది.
అంటే మీరు చర్యలు తీ- కా- తీసుకెళ్లారా? ఏమన్నా ఏమన్నా పేపర్ మీద ఏమన్నా పేపర్లో ప- లాంటిది ఏమన్నా కంప్లైంట్ లాంటిది ఇచ్చారా?
అంటే ఫిర్యాదు ఏమైనా చేశారా?
రిటర్న్గా రిటర్న్గా ఏమైనా కంప్లైంట్ ఇచ్చారా?
ఫిర్యాదు ఏం చేశారా?
అఫీషియల్గా ఇప్పుడు సీఐ గారికి మరి శానిటరీ ఇన్స్పెక్టర్ వెళ్ళిపోయి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాని మీద చట్ట ప్రకారం చర్య తీసుకుంటామని చెప్పారు.
ఆ మహిళ కూడా నన్ను అసభ్యంగా మాట్లాడారు, నేను కూడా కేసు పెడతాను అని అంటున్నారు.
ఇప్పుడు ఆ మహిళ పేరేంటి సార్? మీరు ఎవరి మీద కంప్లైంట్ ఇచ్చారు?